హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ Daily Wear sarees, రెడీమేడ్ డ్రెస్సులు అడిగారు కదా, మీకోసమే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి డ్రెస్సులు, సారీస్. వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనం వీడియోలోని ఈవిడ్ని చూపించాను కదా, ఈవిడ ఇవన్నీ తీసుకున్నారు. చెప్పాను కదా వీళ్ళ దగ్గర స్టాక్ వచ్చిన వెంటనే అయిపోతుంది. అమ్మ ఏ ఊరమ్మా మీది?
మీ నెంబర్ 431.
ఏ ఊరు? కాకినాడ. మీరేనండి ఇవన్నీ తీసుకున్నారు? మీరు ఏంటండి ఇంట్లో వ్యాపారం చేస్తారా? అంటే వీళ్ళ దగ్గర కొనుక్కుని మీరు ఇంట్లో వ్యాపారం చేస్తారు. క్వాలిటీ ఎలా ఉందమ్మా?
ఫోన్ ఎత్తట్లేదు
బాగుందమ్మా.
మేడం.
చూడండి ఫ్రెండ్స్, మనము ముందు వీడియోలోని వీడియో షూట్ చేస్తుంటే ఈవిడ మీకు కనిపించారు కదా, ఈవిడ ఇక్కడ ఉన్నవన్నీ తీసుకున్నారు.
వీడియో కాల్ చేయించమంటారా మేడం?
ఆవిడ ఇంట్లో వ్యాపారం చేస్తున్నారంట.
ఇప్పుడు చేయమంటారా మేడం?
అంటే ఇక్కడ అంత తక్కువకి వస్తాయి అన్నమాట సారీస్. ఈ సారీ గుర్తుందా అండి? ముందు వీడియోలో మనకి 300 కి చెప్పాం కదా.
Okay okay.
ఇందాక వీడియోలో కాటన్ సారీస్ చూసాం కదా, 350 రూపీస్. ఇవన్నీ ఈవిడ కొనుక్కుని వెళ్తున్నారు.
కాటన్ సారీ అండి అది.
ఆయన నమస్తే.
ఇది ఇంకొక బెయిల్ అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఆన్లైన్ ముందు వీడియోలోని చూసి ఆన్లైన్ లో వీడియో కాల్ చేసి సారీస్ తీసుకుంటున్నారు. ఈ అమ్మాయి మీకు కొరియర్ చేస్తుంది అనమాట. ఎవరైనా సారీస్ కావాలి అంటే ఇలా ఆన్లైన్ లో తీసుకోవచ్చు. ఇవి ఒక మేడం తీసుకున్నారు.
చూడండి, ఇది
ఏంటి సార్, సిల్క్ సారీసా?
సిల్క్ శారీ అండి. ఆర్ఎస్ఆర్ లక్ష్మీపతి అండి. ఇది ప్యూర్ వెయిట్లెస్ అండి. చూడండి, RSR Lakshmipathi pure weightless
Daily wear sarees.
daily wear.
చక్కగా ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు, స్టార్ట్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఈ సారీస్ అయితే చూడండి చాలా బాగున్నాయి.
దీని కాస్ట్ వచ్చి 290 రూపాయలు అండి.
290 రూపాయలు.
చీర జాకెట్ అండి.
చీర జాకెట్, అదే బ్లౌజ్ ఉంటుంది సారీలోని.
అవును, ఇందులో కలర్స్ వస్తాయండి. బ్లూ అలా
ఎన్ని ఉంటాయి సార్ కట్టకి?
కట్టండి కదా, నచ్చింది తీసుకొచ్చింది. సింగిల్ సింగిల్ పీస్ తీసుకోవచ్చు,
కాదు సార్, ఇప్పుడు ఆహా కొరియర్ చేయాలంటే మీరు ఇందులో ఏ కలర్ కావాలన్నా వాళ్ళు తీసుకోవచ్చు.
ఆ కలర్ తీసుకొచ్చింది.
ఒకవేళ కట్ట పలంగా అయితే ఎన్ని ఉంటాయి సార్ కట్టకి?
కరెక్ట్గా 10 ఉండొచ్చు, 15 ఉండొచ్చు అండి.
కట్టకి 10, 15 ఉండొచ్చు.
10 ఉండి 15 కాదు, మీకు నచ్చిన సింగిల్ కావాలి సింగిల్ ఇవ్వచ్చు.
చూడండి స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది. 290 రూపాయలు సారీ. ఒక్కసారి కూడా ఇస్తారు వీళ్ళు. ఎక్కడికైనా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. చూడండి వీళ్ళ వెనకాతల ఉన్నదంతా కూడా స్టాకే అండి. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది.
ఇది ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, RSR Lakshmipati అండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
అబ్బా చాలా బాగుంది సారీ అయితే చూడండి. బ్లాక్ కలర్, చాలా మంది బ్లాక్ కలర్ ఇష్టపడతారు కదా.
మనకి ఇది
సారీ తేలిగ్గా కూడా ఉంది.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇది కూడా చాలా ఎక్సలెంట్.
ఈ డిజైన్స్ అన్నీ రెగ్యులర్గా వస్తాయండి.
రెడ్ బ్లాక్. సార్ ఈ సారీ ఒక్కసారి ఓపెన్ చేయండి, చాలా బాగుంది సారీ అయితే. సార్ ఎంత పడుతుంది సార్ ఈ సారీ కాస్ట్?
290 290 రూపీస్.
290 రూపాయలు.
ఈ డిజైన్ చూడండి, ఓపెన్ చేసాం పీస్. ఇది పళ్ళు అండి.
అబ్బా చాలా బాగుంది సారీ. సారీ నిండా ఫ్లవర్స్ వచ్చాయి. 290 రూపాయలు.
90 రూపాయలు అండి.
ప్యూర్ జార్జెట్, ప్యూర్ క్వాలిటీ అండి. మిక్సింగ్ అలా క్వాలిటీ కాదు.
ఇది బ్లౌజ్, ఈ సిమెంట్ కలర్ది లాస్ట్ లో వచ్చింది.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ అండి. సారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. ఇంకో సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఇది పౌట్ అండి,
బ్లాక్ మీద రెడ్ కలర్ ఫ్లవర్స్. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చాలా పెద్దది వచ్చింది సారీ చూడండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. 290 రూపాయలు.
90 రూపాయలు అండి. ప్యూర్ వెయిట్లెస్ అండి.
ఎప్పుడప్పుడు వస్తుంటాయండి, రెగ్యులర్గా వస్తుంటుంది. Weekly 2-3 parts.
దీనికి ప్రత్యేకించి ఒక Godown ఉందండి మా దగ్గర, ఈ శారీకి ప్రత్యేకించి.
Only light weight saris, daily wear.
Only light weight daily వేర్కి క్వాలిటీగా కావాలంటే ఇది చాలా బాగుంటుంది.
బా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ సారీ అయితే. మెత్తగా కూడా ఉంది చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను.
క్వాలిటీ ఫీల్ చాలా బాగుంటుంది.
ఇది ఓపెన్ చేయండి సార్ ఒకసారి ఆ సారీ కూడా. అసలు సారీస్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. నేను మీకు అందుకే చెప్తున్నాను, మీరు హైదరాబాద్, సూరత్ అంతంత దూరాలు వెళ్ళి కన్నా, అంటే వెళ్ళొద్దని కాదండో, వెళ్ళమనే అంటున్నాను. అంతంత దూరాలు వెళ్ళి కన్నా మనకి దగ్గరలో ఉన్న ఊలపల్లి ఒక్కసారి విజిట్ చేయండి. చూడండి సారీ అయితే ఎంత బాగుందో. ఇది పళ్ళు, చాలా బాగుంది సారీ అయితే.
ఇంకా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంటుంది.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయంట, మీరు అలా చూస్తూనే ఉండండి.
వారానికి వారం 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 వారం
కావాలి అనుకున్న వాళ్ళు
ఎవ్రీ వీక్
ఎవ్రీ వీక్ designs మారిపోతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి
ఎవ్రీ వీక్.
కావాలి అనుకున్న వాళ్ళు వీళ్ళ ఫోన్ నెంబరు అండ్ స్టార్టింగ్ లో ఇచ్చాను చూడండి. మీకు కనిపించకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ ఫోన్ నెంబర్ ఇస్తాను. వీళ్ళు ఎంత దూరం కొరియర్ చేయమన్నా చేస్తారండి.
చూడండి. చూడండి ఇందులో కలర్స్, ఈ డిజైన్లో కలర్స్ అండి.
ఇదిగోండి, ఈ డిజైన్లో కలర్స్.
కావాలంటే 4 కలర్స్ తీసుకోవచ్చు, లేదంటే మీకు సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ కూడా
ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్ చేస్తున్నారు సింగిల్ సారీ కొరియర్ చేయమని. అసలు సింగిల్ సారీ ఎవరైనా కొరియర్ చేస్తారండి? ఎక్కడా చెయ్యరు కదా. మీరు అలా కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే మనం మినిమం బిల్లు 5,000 ఉండాలండి. కొంతమందికి డౌట్ కూడా బిల్లు ఎంత చేయాలి అని. బిల్లు 5,000 వరకు చేస్తే వీళ్ళు ఇలా వీడియో కాల్ చేస్తే ఈ సారీలోని ఒకసారి, ఇంకొక మోడల్లో ఒకసారి, అలా మీరు మొత్తం బిల్లు 5,000 ఉండేలా చూసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో సారీస్. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయి.
దీని ముందు వీడియోలో ఒకసారి చూడండి, ఆన్లైన్ లో ఎంతమంది తీసుకున్నారో. నేను వీడియో కూడా పోస్ట్ చేస్తాను ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళవి. ఎంత బాగున్నాయో చూడండి సారీస్. లైట్ వెయిట్ సారీస్ ఇష్టపడుతున్నారు కదండి ఇప్పుడు ఇంట్లో డైలీ యూజ్ చేయడానికి ఇలా చక్కగా లైట్ వెయిట్ సారీస్ ఇష్టపడుతున్నారు కదా.
Pure light weight అండి.
ఈ సారీ కూడా చూడండి ఎంత బాగుందో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి సారీస్ అయితే.
కాకపోతే ఈ శారీని కంపల్సరీ కస్టమర్కి సేల్ చేసేటప్పుడు ముట్టుకొని సేల్ చేయమన్నాను, ఎందుకంటే దీనికి ప్రత్యేకించి చాలా ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారండి ఈ క్వాలిటీ.
290 రూపీస్ కదండి.
290 rupees. Every week designs మారిపోతూ ఉంటాయండి. ఇది ఎవ్రీ వీక్ వీక్లీ అలా డిజైన్స్ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి.
వీళ్ళ దగ్గర స్టాక్ రాగానే అలా తీసుకుంటూ ఉంటారు.
3 4 7 6 5
ఇంకొక బెయిల్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. అవి ఏంటి సార్?
ఇవి డ్రెస్సులు అండి, ఇవి 3 piece sets.
డ్రెస్లు అండి.
అబ్బా, 3 పీస్ సెట్స్ అంట. చూద్దాం ఎలా ఉన్నాయో. ఇప్పుడు 3 పీస్ సెట్స్ చూడబోతున్నాము. చూడండి, ఇది కూడా స్టాక్ అయితే ఇప్పుడే వచ్చింది.
ఇలా ఉంటాయండి కలర్స్.
మనకి క్యాట్లాగ్ లో ఎలా ఉందో డ్రెస్ సేమ్ అలా వస్తుంది.
సేమ్ యాజ్ it is సేమ్గా ఉంటుంది. ఇది ప్యాంట్ అండి,
ప్యాంటు, టాపు, చున్నీ. చున్నీ కూడా చూడండి చాలా పెద్దది వచ్చింది.
డిజిటల్ ప్రింట్ అండి చున్నీ కూడా.
మనకి డ్రెస్ కి రౌండ్ నెక్ వచ్చి ఫ్రంట్ చూడండి డిజైన్ కూడా ఉంది. ఇది ఎంత స్టాక్ అండి. ఇవన్నీ కూడా ఈ బ్లూ కలర్ గా కనిపిస్తుంది, ఇవన్నీ కూడా మనకి స్టాక్ అన్నమాట.
Size L, XL, double XL, 3XL మూడే availability ఉంటాయి.
L, XL, XXL, 3XL వరకు ఉన్నాయి సైజులు అయితే.
Double XL, 3XL. ఇది ప్రైస్ వచ్చి 6. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో ఇలా ఒక బ్యాగ్లో ఇలా 10 పీసెస్ వస్తాయండి. 10 10 రంగులు ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఉంటుందండి. అంటే ఎల్ కావాలంటే ఓన్లీ 10 పీసెస్ ఎల్ వస్తాయి. ఓన్లీ ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ 10 పీసెస్ వస్తాయి. 10 పీస్ ఒకటి సింగిల్ కాదండి, బ్యాగ్ టు బ్యాగ్.
అంటే సార్ ఒకటి ఇవ్వరు. అంటే ఇగో ఇలా ఈ బ్యాగ్ మొత్తం మనం తీసుకోవాలి.
బ్యాగ్లో 10 పీసులు ఉంటాయండి. ఇలా ఈ బ్యాగ్లో 10 పీసులు ఉంటాయండి.
అదిగో చూడండి.
ఇలా ఇలా 10 పీసులు, ఇలా ఒక క్యాటలాగ్ బుక్ ఉంటుందండి.
ఆహా, ప్రతి బ్యాగ్ లో చూడండి మనకి ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది. అంటే ఈ లోపల ఉన్న డ్రెస్సులు ఎలా ఉన్నాయో.
మీకు ఎల్ సెలెక్ట్ చేసుకున్నారంటే 10 పీసెస్ ఎల్ వస్తాయండి.
ఆహా,
ఎక్సెల్ అంటే 10 పీసెస్ ఎక్సెల్ వస్తాయి.
ఒక బ్యాగ్ లో ఒక సైజే వస్తుందండి, అన్ని సైజులు రావు. ప్రతి బ్యాగ్ లో ఇలా క్యాట్లాగ్ ఉంటుంది. వీళ్ళకి మీరు కొరియర్ చేసే ముందు వీడియో కాల్ చేస్తే చూపిస్తారు.
కన్ఫర్మ్ చేసుకున్నాకే అప్పుడు పంపిస్తామండి. ఒకసారి మళ్ళీ వీడియో కాల్ చేస్తాం, ఫోటోలు కావాలంటే ఫోటోలు పెడతాం.
మీరు అది
అందులోనే నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇంకొక మోడల్ అండి.
అదే ఇదే ఐటెంలో ఇంకొక వర్షన్, ఇది ఇంకొక మోడల్. ఇది సమ్మర్ కదండి, ప్యూర్ కాటన్. ఇది
ఇది ఏ సైజ్ అండి?
అన్ని సైజులు ఉంటాయండి. XL, L, XL, double XL, 3XL.
కాదు Sir, మీరు ఇందాక ఒక బాక్స్ లో ఒకటే సైజ్ అన్నారు కదా, ఇది ఏ సైజు?
ఇది 3XL bag open చేశానండి మీకు.
ఆహా, అదే అడుగుతున్నాను సార్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 3XL మీకు అర్థమవుతుంది కదా.
3XL
మళ్ళీ వెళ్ళి మీరు వీడియో కాల్లో అన్ని కావాలి అంటే ఇవ్వరు. ఒక బ్యాగ్ లో ఎక్సెల్ ఒకటే సైజ్ వస్తుంది.
ఒకటే సైజ్ వస్తుందండి. ఇది 10 10 డిజైన్స్, 10 కలర్స్. ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ కాటన్ డ్రెస్సులు అంట, చాలా బాగున్నాయి డ్రెస్సులు.
ఇది మీకు ప్రైస్ వచ్చి 525 రూపీస్ పడుతుంది ఇది.
525. అది ఓపెన్ చేయండి సార్, రెడ్. 525 రూపీస్ అండి.
అవునండి, 525. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. విత్ లైనింగ్ ఉంటుందండి. విత్ లైనింగ్, లోన్ కూడా లైనింగ్ ఉంటుందండి.
డ్రెస్ కి చూడండి మనకి లోపల లైనింగ్ తో కూడా వచ్చింది.
విత్ లైనింగ్, క్వాలిటీ లైనింగ్. మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
ఫ్రంట్ డిజైన్ కూడా ఉంది చూడండి. రౌండ్ నెక్ వచ్చింది డ్రెస్ కి.
3XLకి 3XL అని రాసి ఉంటుందండి ఇక్కడ.
మీకు 3XL చూడండి, డ్రెస్ మీద మనం ఎలా తీసుకుంటాం మీకు తెలుసు కదా. 3XL వాళ్ళు 2XL, అదే XL, L, M అలా ఉంటాయి కదా, అలా అన్నమాట.
ఇది ప్యాంట్ అండి, ఇది చున్నీ. దుప్పట కూడా పెద్దది వస్తుంది, చిన్న సైజు రాదు ఇది, పెద్ద దుప్పట వస్తుంది. ఇదిగోండి దుప్పట,
చాలా పెద్దది వచ్చింది చున్నీ అయితే.
దుప్పట. ఇది టాప్ అండి.
చాలా బాగుంది డ్రెస్ అయితే.
ఎగ్జాక్ట్ సైజ్ వచ్చేది.
ఎగ్జాక్ట్ సైజ్ 3XL ఎగ్జాక్ట్గా ఉంటుందండి.
3XL 3XL.
ఇలా 10 పీసులు ఉంటాయండి, 10 10 కలర్స్. 525 రూపీస్ పడుతుందండి ఇది. 25 రూపీస్.
525 రూపీస్.
ఆల్ సైజు ఒకటే రేట్,
ఏ సైజ్ అయినా ఒకటే రేట్ అండి.
సైజ్
మేడం, మీరు వీళ్ళ దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి తీసుకుంటున్నారండి?
10 సంవత్సరాలు మట్టి.
10 సంవత్సరాల నుంచి. ఏంటి మేడం, మీరు ఇంట్లో వ్యాపారం ఏమైనా చేస్తున్నారా?
అవునండి, చేస్తామండి.
వ్యాపారం చేస్తున్నారు. వీళ్ళ దగ్గర మీరు ఇలా కట్టల పళంగా తీసుకుంటారా అండి?
కట్టల పలంగానే తీసుకుంటాం.
మీ క్వాలిటీ అవి బాగున్నాయండి?
బాగుంటుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మేడం ఇక్కడికి?
10 సంవత్సరాలు బట్టి.
10 సంవత్సరాల నుంచి. అంటే మీరు ఇంట్లో వ్యాపారం చేసుకుంటూ ఇక్కడ తీసుకుంటున్నారంటే ఎంత తక్కువ కాస్ట్ పడుతుందో కాబట్టి, తక్కువ కాస్ట్ పడుతున్నాయి, తక్కువ రేట్ పడుతున్నాయి కాబట్టి మీరు ఇక్కడ తీసుకుని ఇంట్లో వ్యాపారం చేసుకుంటున్నారు.
క్వాలిటీ. అవునండి. అవునండి.
ఇప్పుడు ఏం తీసుకోవడానికి వచ్చారు మేడం?
డ్యామేజ్ చీరలండి.
డ్యామేజ్ సారీస్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర డ్యామేజ్ సారీస్ కూడా ఉంటాయంట.
డ్యామేజ్ సార్లు కూడా ప్రత్యేకమైన కస్టమర్లు ఉంటారండి. వీళ్ళు
డ్యామేజ్ సారీస్ కూడా ప్రత్యేకంగా కస్టమర్స్ ఉంటారు,
కస్టమర్లు ఉంటారు, కావాలని అవే అడుగుతాను ఫోన్ చేసి.
ఫోన్ చేసి అవే అడుగుతారు. మాకు చూపించండి సార్ డ్యామేజ్ సారీస్ ఎలా ఉంటాయి,
డ్యామేజ్ అంటే మీకు
డ్యామేజ్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇవి డ్యామేజ్ సారీస్ అంట. ఈ మేడం గారు డ్యామేజ్ సారీస్ తీసుకోవడానికి వచ్చారు. ఇలా ఇదిగో డ్యామేజ్ అంటే ఇలా ఉంటుంది.
దీనికి ఇదే డ్యామేజ్.
అంటే సారీ మొత్తానికి ఇది మనం బయట తీసుకుంటే ఈ సారీ వచ్చి మనకి 300 400 అలా ఉంటుంది. చిన్న డ్యామేజ్ వచ్చింది అంతే. చూడండి, వీళ్ళ దగ్గర డ్యామేజ్ సారీస్ తీసుకోవడానికి కూడా ప్రత్యేకంగా ఇలా వస్తారంట. ఆవిడ ఇంట్లో వ్యాపారం చేసుకునే ఆవిడ కట్ల పళంగా తీసుకెళ్తున్నారు డ్యామేజ్ సారీస్.
ఇందులో ఉన్న మొత్తం స్టాక్ అండి ఇది. ఇది ఎలా అంటే అండి, దీనికి ప్రత్యేకమైన కస్టమర్లు ఉంటారండి. ఈ ఐటెం రాగానే వాళ్ళు ఫోన్ చేస్తారు, వచ్చిన వెంటనే వాళ్ళు ఎలా చూసుకొని మొత్తం బేలు పట్టుకెళ్ళిపోతారండి.
అలా కట్టల పళంగా పట్టుకెళ్ళిపోతారు.
కట్టల ప్రకారం పట్టుకెళ్ళిపోతారు.
సార్ మర్చిపోయిన అడగడం ఎంతండి? 170, 175 రూపాయలంట.
175 రూపాయలండి.
మనకి బయట అయితే 300 400 అలా ఉంటుంది సారీ. చిన్న డ్యామేజ్ ఉండడం వల్ల 175 రూపీస్ కి, 175 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఇది కూడా స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. చూడండి, ఒక కట్టలో అయితే అన్ని కలర్స్ కూడా ఉన్నాయి మనకి. కట్టకి ఎన్ని వస్తాయి సార్?
25 వస్తాయండి.
కట్టకి 25 ఉంటాయంట. అబ్బా, బ్లాక్ కలర్ కూడా ఉంది చూడండి ఇందులో. చాలా బాగున్నాయి. ఇవి దేనికి బాగా ఉపయోగపడతాయి అంటే చిన్నపిల్లలకి మనం ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేయిస్తాం కదా, మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా లాంగ్ ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదా. అబ్బాయి ఈ సారీ ఓపెన్ చేయండి సార్. పెద్దవాళ్ళకు కూడా లాంగ్ ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదా, చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ రెడ్ కలర్ the blouse.
సారీ అయితే చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. మనం ఇంట్లో Daily Wear sarees కూడా యూజ్ చేసుకోవచ్చు. 175 రూపాయలండి. స్టాక్ అయితే చూడండి, చాలా ఉంది స్టాక్ అయితే వీళ్ళ దగ్గర.
ఈ చీరకైతే డ్యామేజ్ రాలేదు కానీ ఇట్లా చిన్న మిస్ప్రింట్ వచ్చింది.
చూడండి, ఎక్కడో ఒక్క దగ్గర ఉంటుంది డ్యామేజ్, అన్ని సారీస్ కి ఉండదు. ఇక్కడ చూడండి, చిన్న ఇలా గీత రావడం వల్ల
కాకపోతే కంపల్సరీ డ్యామేజ్ అని చెప్తాం మేము.
కన్ఫర్మ్ గా డ్యామేజ్ ఉంటాయి అని ముందే చెప్పేస్తారు, డ్యామేజ్ ఉండకపోయినా.